ఆదేశాలతోని జిల్లా సమాచార గ్రామంలో ప్రజలందరినీ అప్రమత్తపరిచి అందరిలో చైతన్యం నింపేందుకు గాను ఈ ప్రత్యేక కార్యక్రమాల ద్వారా ప్రత్యేక ప్రదర్శనలు ఇస్తూ, అందులో భాగంగా మాదక ద్రవ్యాల పట్ల మత్తు మదాల మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి యువత నిర్వీర్యమవుతుంది కాబట్టి వారిలో చైతన్యం నింపి అవగాహన పెంపొందించడం కోసం ఈ కొకైన్ లాంటి, గంజాయి లాంటి మత్తు పదార్థాలను విడనాడాలని అందరిలో అవగాహన పెంచడం కోసం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
అంటేనే కోరికెందుకు, కోలుకోని మత్తులోన మునుగుడెందుకు? కోరి కోరి సావు నువ్వు తెచ్చుకోకురా, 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 అనుభవించే వ్యసనాలను వదిలిపెట్టరా. అరే కోకైను, చల్ కోకైను అంటేనే కోరికెందుకు, కోరుకోని మత్తులోన మునుగుడెందుకు? కోకైను అంటేనే కోరికెందుకు, కోరి కోరి మత్తులోన మునుగుడెందుకు? నల్ల మందు తీసుకొని రంకెలేస్తావు, రోడ్ల మీదకొచ్చి పిచ్చి పనులు చేస్తావు. నల్ల మందు తీసుకొని రంకెలేస్తావు, రోడ్ల మీదకొచ్చి పిచ్చి పనులు చేస్తావు. నలుగురిలో నవ్వుల పాలైతావు, పది మందిలో పది రకాల చేటైతావు. నలుగురిలో నవ్వుల పాలైతావు, పది మందిలో పది రకాల చేటైతావు. తప్పు మీద తప్పు చేసి తిప్పలైతావు, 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 తిప్పలని తీర్చుకొని కుప్పగుంటావు. కోకైను, అరే కోకైను, చల్ కోకైను అంటేనే కోరికెందుకు, కోరి కోరి మత్తులోన మునుగుడెందుకు? కోకైను అంటేనే కోరికెందుకు, కోరి కోరి మత్తులోన మునుగుడెందుకు? మార్ఫీను చూడబోతే మంచిగుంటది, అది చెప్పినట్టు వినకపోతే చిచ్చు పెడుతది. మార్ఫీను చూడబోతే మంచిగుంటది, అది చెప్పినట్టు వినకపోతే చిచ్చు పెడుతది. సోయి తప్పి మంచి చెడు ఎరగకుంటావు, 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 చెయ్యి జారిపోయినాక వెతుక్కుంటావు. కోకైను, అరే కోకైను, చల్ కోకైను అంటేనే కోరికెందుకు, కోరి కోరి మత్తులోన మునుగుడెందుకు? కోకైను అంటేనే కోరికెందుకు, కోరి కోరి మత్తులోన మునుగుడెందుకు? గంజాయి తాగ నువ్వు గుంజుకోకురా, పీలుగయ్యేదాకా నువ్వు చూడబోకురా. గంజాయి తాగ నువ్వు గుంజుకోకురా, పీలుగయ్యేదాకా నువ్వు చూడబోకురా. కడుపులోన కాలేయం కరిగిపోకురా, కాటికెళ్ళ కాలు నిన్ను జారముందురా. కన్న వాళ్ళ కన్నీళ్ళు చూడబోకయ్యా, కన్న వాళ్ళ కన్నీళ్ళు చూడబోకయ్యా, కన్న వాళ్ళ కన్నీళ్ళు చూడబోకయ్యా, కన్న వాళ్ళ కన్నీళ్ళు చూడబోకయ్యా. మన మాట విని బతుకు బాగు చేసుకోండయ్యా. కోకైను, అరే కోకైను, చల్ కోకైను అంటేనే.